ఈ మధ్య మీ ఇన్‌స్టాగ్రామ్‌లో వైరల్ అయితున్న వీడియోస్ మీరు దేవుడొచ్చినప్పుడు,
దేవుడు ఊగినప్పుడు. అవును.
దేవుడు ఊగినప్పుడు గాని ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సో అవన్నీ మీకు తెలియదు కదా! ఆ సిట్యుయేషన్‌లో వచ్చిపోయింది. తర్వాత వీడియోస్ చూస్తే ఏమన్నా అనిపిస్తుందా?
అవును. వీడియోస్ చూస్తే ఏమనిపిస్తది? అంటే నేను చాలా సార్లు నాకిట్లా దేవుడు రావడం, ఇట్లా ఊగడం ఇష్టమే. కానీ ఒక 2, 3 టైమ్స్ నేను మా నాన్నమ్మ వాళ్ళతోని, ఆళ్ళతోని, వీళ్ళతోని చెప్తే కూడా మా నాన్నమ్మ నన్ను తిట్టింది. ఎందుకు ఇట్లా దేవుడి సోకా అది ఇది అని చెప్పి తిడితే, ఇగ నేను ఆ టాపిక్స్ నుంచి కొంచెం దూరమైనా. తర్వాత వద్దు ఇంగ టాపిక్స్ కొంచెం స్టడీ మీద కాన్సంట్రేషన్ పెట్టే టైంలో ఇట్లొచ్చేసిందింకా.
అంటే అప్పటిదాకా నిజంగా ఏదో సామెత ఉంటది కదా! భయం భయం అంటే దేవుడు దయ్యం వస్తది.
అవును.
వద్దు వద్దు అంటే దేవుడు వస్తారు అన్నట్టుగా అలా అయిపోయింది అయితే లైఫ్‌లో.
అవును.
ఎగ్జాక్ట్‌లీ దేవుడు మీదకొచ్చినప్పుడు ఎంతసేపు ఉంటది? ఎప్పుడు వెళ్ళిపోతది? వెళ్ళిపోయినాక ఏమవుతుంది?
ఏముంటదక్క ఇప్పుడు దేవుడొచ్చినప్పుడు ఎంతసేపు ఉంటదంటే ఇప్పుడు ఫ్రైడే వచ్చిందనుకో దుర్గామాత వస్తది. ఒక 5, 6 ఫ్యామిలీస్ ఉంటాయి. ఒక ఫ్యామిలీ అయిపోగానే ఇంకొక ఫ్యామిలీ వచ్చి కూర్చుంటది. అట్లా ఫ్యామిలీస్‌ని బట్టి ఉంటది. ఆమె శాంతి అంటే అట్లేం అవ్వదు. ఇంగ మనుషులను బట్టి ఎంత ఒక్కొక్కరికి అందరి సమస్యలు చెప్పేసి ఎళ్ళిపోయిన తర్వాత అంటే ఇంగ నార్మల్‌గా మనము చెయ్యి కాలు తిమ్మిరెక్కి వచ్చేప్పటిదాకా లెవ్వము. వచ్చి కాలు చేతులు ఆ!
చాలా వీక్ అయిపోతారేమో కదా!
కాలు చేతులు తిమ్మిరెక్కి ఐస్‌లో నుంచి వాటర్ రావడం, ఇట్లా వైబ్రేషన్ అవ్వడం, కళ్ళు తెరవంగానే ఇట్లా పొగలు పొగలు ఉండడం అట్లా.
అంటే ఆ దేవుడు వెళ్ళిపోయినాక కంప్లీట్‌లీ కళ్ళు ఓపెన్ చేసేసరికి పొగలు గాని
ఆ! ఇట్లా కనిపిస్తాయి.
ఎంత టైం పడతది మన మైండ్ సెట్ రావడానికి?
లైక్ ఎంత అంటే వాటర్ తెచ్చిస్తారు. ఇప్పుడు మైసమ్మొస్తే థమ్సప్ పోస్తారు నిండు బాటిల్‌ది. అట్లా. ఎంతసేపంటే ఇగ వాటర్ తాగి అటు ఇటు మాట్లాడి చేసే వరకు అయిపోతది.
మైసమ్మ వస్తే థమ్సప్ పోయడం ఏంటి?
అంటే ఆమెకి సాకలు పోస్తారు గదా! ఇక దూపెక్కువుంటదనమాట దేవతకి. వాటర్ ఇస్తారు. దూపారకపోతే థమ్సపు.
కళ్ళు ఇవ్వరా?
కళ్ళంటే ఎప్పుడు మనకు దొరకదు గదక్క. ఇప్పుడు ఊర్లలోనైతేనేమో సండే వస్తే పక్కా నేను కళ్ళు తాగుతా. ఎందుకంటే మైసమ్మ వస్తున్నప్పటి నుంచి అలవాటు. నాకు అంతకుముందుకు అలవాటు లేకపోతుండే. ఇక రోజంటే కూడా దొరకదు గదా! నార్మల్‌గా మనకు దొరికిన దాంట్లో థమ్సప్. ఇప్పుడు నేను చిన్నదాన్ని కాబట్టి ఇట్లా ఆల్కహాల్‌కెళ్ళను కాబట్టి థమ్సప్ దగ్గర అడ్జస్ట్ చేసుకుంటా.
ఇప్పుడు మీ చుట్టుపక్కల చుట్టాలు గాని, ఫ్రెండ్స్ సర్కిల్ గాని ఇదంతా ఎలా ఉంది?
హ్మ్. హ్మ్. అందరైతే ఓకే. కానీ ఇగ ఎట్లుంటది ఇప్పుడు ఫ్రెండ్స్ అంటే మనం చిన్నగున్నప్పటి నుంచి తిరిగి చేసి వాళ్ళు మనం ఏది కరెక్ట్ దారికి నడిస్తే అదే అంటారు. కానీ ఫ్యామిలీస్ ఎట్లుంటారు? ఇంత చిన్న ఏజ్ నుంచి అవసరమా? స్టడీస్ బంద్ చేసుకొని మరి ఇది చేయడం అవసరమా? రీల్స్‌లో ఆమెకేమొస్తుంది? ఇంకా బాధలు ఎవరు చూస్తలే. ముంగట నేను రీల్స్ చేసేది దేవుడు ఊగేదే కనిపిస్తుంది కానీ ఎనకాల నేను ఎన్ని కష్టాలు పడితే ఆమె వచ్చిందని ఎవరికి తెలవదు. అట్లా.
మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా చెప్పించుకున్నారా?
అంటే ఇంటికే వస్తారు డైరెక్ట్. అంటే ఫస్ట్ కాల్ చేసి అడుగుతారు. ఈరోజు కూర్చుంటావా? ఫ్రైడే కూర్చుంటావా? అని అడిగితే ఈరోజు ఈ టైంకి రండి అట్లా చెప్పేసి వాళ్ళే ఇంటికొస్తారు. ఎవరు కాల్స్‌లో ఏమి అడగరు.
ఇప్పుడు ఎలాంటి వైబ్ నుంచి స్టార్ట్ అవుతుంది? అంటే దేవుడు రావడము కొన్ని ఇన్‌స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా!
ఆ! కొన్ని వైబ్స్ అంటే అట్లేముండవు. ఇప్పుడు ఎల్లమ్మ పండగ, దుర్గమ్మ పండగ అంటే పట్నాలేసినప్పుడు ఇట్లా బ్యాండ్ కొడతారు, డోలు కొడతారు. అప్పుడొస్తది. నార్మల్‌గా సాంగ్స్ పెట్టినప్పుడొస్తది. మళ్ళా ఇట్లా బోనాల దగ్గర అట్లొస్తది.
ఈసారి bonalu రాబోతున్నాయి. లాస్ట్ టైం బోనం ఎత్తిర్రా?
అవును. నాకిదే ఫస్ట్. లాస్ట్ అంటే ప్రతిసారి ఇంట్లో నేనే ఎత్తుకుంటా గానీ, దేవుడొచ్చినంక ఇవి నా ఫస్ట్ bonalu.
కదా! ఎలా ఉంటుందో అసలు.
హ్మ్. ఆ! చూడాలి.
<laughs> ఓకే.
అంటే మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దుర్గామాత బోనాలైతే ఏమి ఎత్తుకోలేదు. కానీ ఆడిర్రు. బ్లూ శారీలో ఇన్‌స్టాగ్రామ్ వైరల్ అయింది చూడండి. హ్మ్.
అంటే ఇప్పుడు ముందు కీడు జరగబోతుందా? ఏమన్నా జరగబోతుందా అనేది తెలుస్తూ ఉంటది అని అంటారు, దేవుడొచ్చే వరకి.
హ్మ్. అవును.
సో, మీకేమన్నా తెలుస్తుందా?
అవును. కీడంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళకైతే ఫస్ట్ తెలుస్తది. బయటి వాళ్ళకంటే సూచనలు చూపిస్తది గానీ, ఎవరికని కరెక్ట్‌గా గెస్ చేయలేము. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్ల, మా ఇంట్ల, మా నాయనమ్మ వాళ్ళ ఇంట్ల అంటే చూపిస్తది. ఎందుకంటే నేనెప్పుడు మాట్లాడుతూ ఉంటా ఇట్లా. బయట వాళ్ళకి ఏమన్నా జరగముందు సూచనలు చూపిస్తది.
ఇప్పుడు మీ దగ్గరకి మీరు దేవుడు ఉన్నప్పుడు కూర్చుంటారు కదా! ఎవ్రీ ఫ్రైడే గాని అలా.
హ్మ్. అవును.
కూర్చున్నప్పుడు వచ్చే కస్టమర్స్ ఉంటారు కదా!
అవును.
వాళ్ళకి మీరు చెప్పిన సందేహాలు మీ దేవుడు కంప్లీట్ అయిపోయినాక మీరు నార్మల్‌గా ఉన్నప్పుడు మాట్లాడితే డిస్కషన్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
హ్మ్. ఆ! చెప్తా. అంటే ఇప్పుడు మన దగ్గరికి ఒక ఫ్యామిలీ గూడొచ్చింది. వాళ్ళది ఎట్లా అంటే ఇంట్లో ప్రాబ్లమ్. శాంతి అయిపోయినంక నాకిది అర్థం కాలేదు. ఇట్లా జెప్పింది. ఇట్లా ఏందని నేను వాళ్ళకి సాల్వ్ చేస్తా. ఇట్లా, ఇట్లా జెప్పింది. ఇట్లా నువ్వు ఇది జేయాలి, అది జేయాలి అని చెప్పి సాల్వ్ చేస్తా. ఎప్పుడైనా నార్మల్‌గా వాళ్ళు రాని సిట్యుయేషన్‌లో ఇంట్లో ఏమైనా జరిగిందంటే ఫోను చేసి అడిగినా చెప్తా నేను.
నవరాత్రులు ఇంతకు ముందు నుంచి చేస్తున్నారు అని అన్నారు.
7 ఇయర్స్ నుంచి. అవును.
అది ఎలా జరుగుతుంది? ఎలా వస్తుంది ఆ ఫెస్టివల్?
అంటే 6 ఇయర్స్ నుంచి చేసినప్పుడైతే 6 ఇయర్స్ వరకైతే నాకు అమ్మవారు రాదు. నేను పట్టించుకోపోతుండే. నవరాత్రులు అంటేనే అసలు నేను చాలా కోపంతోని ఉంటుండే. ఎందుకు దేవుడుందా? దుర్గామాత ఉందా? అన్నట్టు ఉంటుండే. మొన్న నవరాత్రులలో నాకు అమ్మవారు వచ్చింది కదా! ఇంగ రోజు పొద్దుగాలనే స్నానం చేయడము, ఒక పూట అన్నం తినడము, దేవత దగ్గరికెళ్ళడము, మార్నింగ్, నైట్ హారతి తీసుకొని, హారతి ఇవ్వంగానే అమ్మవారు రావడము. కానీ ఆ 9 డేస్ ఎట్లా అంటే చాలా తొందరగా గడిచిపోయినాయి. నాకు చాలా మంచిగా అనిపించింది నవరాత్రులల్ల. ఈసారి నేనే అమ్మవారిని పెడదాం అన్నట్టు అనుకుంటున్నా.
ఓకే. ప్లానింగ్ కూడా ఉందయితే.
హ్మ్. ప్లానింగ్ కూడా ఉంది. మంచిగా తల్లి ఇంకా ఎక్కువ కరుణిస్తే టెంపుల్ కూడా కడదాం అన్నట్టు అనుకుంటున్నా.
హుహు. ఇప్పుడు లేడీ కాబట్టి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
ఒకసారి కూర్చోలేని సిట్యుయేషన్స్ వస్తాయి.
అవును.
అలాంటప్పుడు ఏంటి?
అలాంటప్పుడు ఏంటంటే ఇంగ నార్మల్‌గా మనము ఆ 5 డేస్ అన్నట్టు 5 డేస్, 7 డేస్ అన్నట్టు ఉంటది కదా! మనం నార్మల్‌గా కూర్చోట్లే ఏదో పని మీద ఉన్నట్టు ఉండాలిగ. అంటే తెలవనియొద్దు. నేనైతే ఇప్పటి వరకి అట్లా సఫర్ ఏమి అవ్వట్లే. తెలవనియను.
మరి ఎవ్రీ ఫ్రైడే వస్తున్న కస్టమర్స్‌కి ఏం చెప్తారు?
ఈ వీక్ కుదరదు. నెక్స్ట్ వీక్ రండి. అట్లా చెప్తా.
అలా మేనేజ్ చేస్తారా?
హ్మ్.
ఈ డివోషనల్‌లలో మీరెవరినైనా ఫాలో అయితున్నారా?
డివోషనల్ ఎవరినైనా ఫాలో అంటే?
ఇలానే మీకు ఇందాక అన్నారు కదా! నాకు జోగినీలంటే ఇష్టము. వాళ్ళలాగా వీళ్ళలాగా.
లేదు. లేదు. నేను ఇప్పటివరకైతే ఎవరిని అట్లా ఏం ఫాలో అవ్వలేదు.
ఎవరు వీడియోస్ ఏం చూడలేదు?
చూస్తా వీడియోస్ అంటే. మన వైష్ణవి దేవి అక్కవి చూస్తా. నిషాక్రాంతి అక్క నాకు చాలా ఫేవరెట్.
మన బోనం నిషాక్రాంతి చాలా ఫేవరెట్. నేను తన వీడియోసే చూస్తుండే నాకు అమ్మవారు రాకముందు కూడా.
అవునా?
చాలా ఇష్టం తనంటే నాకు. ఊకే తన వీడియోస్ నా దాంట్లో. ఇప్పుడు కొంచెం వైష్ణవిదేవి అక్క వీడియోస్ చూస్తున్నా. అంతే, వీళ్ళిద్దరివి. శ్యామల అక్కవి చూస్తా. అంతే.
ఈసారి బోనం ఎత్తబోతున్నావు అయితే. ఎక్కడ, ఏ ఏరియా?
మనది ఈసీఎల్ కుషాయి కూడా అక్క.
అక్కడే ప్రాపర్ మొత్తం ఇక్కడేనా?
ప్రాపర్ మొత్తం ఇక్కడనే. ఇంకా అమ్మమ్మ వాళ్ళంతా బ్యాక్గ్రౌండ్ ఇంకా.
ఇంట్లో పేరెంట్స్?
ఇంట్లో పేరెంట్స్ కూడా ఇక్కడనే మొత్తం.
వాళ్ళేం చేస్తుంటారు?
డాడీ నార్మల్గా బిజినెస్ చేస్తాడు, మమ్మీ ఇంట్లోనే ఉంటుంది.
ఓకే. మీరు ఒక్కరేనా ఇంట్లో?
తమ్ముడు.
తమ్ముడు మీరు. తమ్ముడు ఏం చదువుతున్నాడు?
తమ్ముడిది మొన్ననే 10th complete అయిపోయింది, ఇప్పుడు ఇంటర్.
ఎలా ఇప్పుడు అక్క అనే పిలుస్తాడా?
అంటే ఇక అక్క తమ్ముడు అన్నప్పుడు కొన్ని నొల్లిలు ఉంటాయి. అమ్మవారు రాకముందుకు నన్ను ఒక అక్కలేక కాకుండా ఊకే చిన్నదాన్ని పెద్దదాన్ని కొట్టుకుంటుండే చేస్తుండే. ఇంకా అమ్మవారు వచ్చినాక అక్క అని కాకుండా అమ్మ, మమ్మీ అని పిలవడం, ఇట్లా కొంచెం ఇంకా దేవత లెక్క ట్రీట్ చేయడం. కాలేజ్ స్టార్టింగ్ డే అయినా కానీ కాళ్ళు మొక్కి వెళ్ళడం, రోజు 10th exams అప్పుడు కాళ్ళు మొక్కి వెళ్ళడం, అట్లా ఇక నన్ను.
దానికి రిజల్ట్స్ ఎంత వచ్చినాయి మరి?
9 పాయింట్స్ వచ్చినాయి.
ఆహా! ఓకే.
9 పాయింట్స్ వచ్చినాయి. ఇంకా మొన్న కాలేజ్ నిన్ననే 10th start అయింది కాలేజ్. 10th రోజు కూడా నా కాలు మొక్కి పోయిండు.
ఇప్పుడు నార్మల్ గా ఇంట్లో ఏదన్నా సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు నీ నోటెంట అనకు, ఇది ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని అంటారు. అలాంటి ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయా మీకు?
అవును అంటారు. అంటే జరుగుతాయి. నేను పట్ట పట్ట అంటూనే ఉంటా మాటలు, నేను ఆలోచించాను ఏదైనా కానీ వెనక ముందు. అంటున్నాడు మా అమ్మ అంటుంది, మా అమ్మ అంటా ఉంటది ఇప్పటికే మనది ఇట్లుందంటే ఇంకా నువ్వు అంటావు మీదికెళ్ళి మాటలు అన్నట్టు అంటది.
ఇప్పుడు ఫ్రైడే ఫ్రైడే కస్టమర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఏమన్నా అంటే చాలా వరకు టాక్ ఏంటంటేనే వాళ్ళ దగ్గర ఏమన్నా డబ్బు తీసుకొని చేయడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి.
లే నేనైతే ఇప్పటివరకు అక్క ఎవరినైతే అడగలేదు. ఎవరైనా వచ్చి పోతే వాళ్ళ తృప్తికి నా చేతిలో పెట్టి పోతారు అంతే. ఎంత ఇచ్చినా కూడా నేను ఇప్పటివరకు కౌంట్ చేయలే. ఇప్పుడు నార్మల్ తీసుకెళ్తే అమ్మవారి దగ్గరనే పెట్టేస్తా.
అవేం చేస్తారు?
ఇంకా అమ్మవారికి ఏదైనా ఒకటి చేపియడము, నవరాత్రుల వరకు జమ చేద్దామని చెప్పేసి చూస్తున్నా. అయితే ఇప్పుడు వచ్చిన దేవత పైసలను చూసి నవరాత్రుల గిరహం చేపిద్దామని చూస్తున్నా. అది ఇప్పటివరకు ఎవరికి చెప్పలేదు, ఇంటర్వ్యూలోనే చెప్తున్నా, మమ్మీ వాళ్ళకి కూడా చెప్పలే.